దేవునికి స్తోత్రం. యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ వందనాలు తెలియజేస్తాం. మనం దేవుని వాక్యమును ధ్యానం చేద్దాం. యోహాను సువార్త 13వ అధ్యాయము 34, 35 వచనములు. మీరు ఒకరినొకరు ప్రేమింపవలనని మీకు క్రొత్త ఆజ్ఞ ఇచ్చున్నాను. నేను మిమ్మల్ని ప్రేమించినట్టే మీరును ఒకరినొకరు ప్రేమింపవలనని మీరు ఒకరి ఎడల ఒకరు గలవారైన ఎడల దీన్ని బట్టి మీరు నా శిష్యులని అందరూ తెలుసుకుందరేను. దేవునికి స్తోత్రం. దేవుడి పరిశుద్ధ మాటలు దీవించును గాక. ప్రభునందు ప్రియమైన వార్లారా, దేవుడు తన ప్రజలను ఎంతగానో ప్రేమిస్తూ ఉన్నాడు. ఒకప్పటి నుంచి ఇప్పటి వరకు దేవుడు మానవ సృష్టిని చేసింది మొదలుకొని ఇప్పటి వరకు దేవుడు ప్రేమించుతూనే ఉన్నాడు. ఈ మానవులను దేవుడు ద్వేషించటం లేదు కానీ ప్రేమిస్తూ ఉన్నాడు. అందుకనే బైబిల్లో మనం గమనిస్తే ఏమని రాయబడిందంటే, మొదటి యోహాను పత్రిక 4వ అధ్యాయం 10వ వచనంలో, మనము దేవుని ప్రేమించితిమని కాదు, తానే మనల్ని ప్రేమించి మన పాపములకు ప్రాయశ్చిత్తమైనటకు తన కుమారుని పంపెను. ఇందులో ప్రేమ అన్నది. మనము దేవుని ప్రేమించితిమని కాదు. ప్రభునందు ప్రియమైన వార్లరా, ఎంతగానో దేవుడు మనల్ని ప్రేమించినాడు. మనం గమనిస్తే ఇదే యోహాను సువార్త 3వ అధ్యాయం 16వ వచనంలో రాయబడినట్లుగా దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను అని రాయబడింది. కాబట్టి ఈ విశ్వం అంతటిలో దేవుడు ఈ భూలోకమును ప్రేమించినాడు. ఈ భూలోకములో తాను చేసినటువంటి, తన రూపములో తన పోలిక చొప్పున చేయబడినటువంటి ఈ మానవులను దేవుడు ఎంతగానో ప్రేమించినాడు. కాబట్టి దేవుడు ఏ రీతిగా మనల్ని ప్రేమిస్తూ ఉన్నాడో మరి మనం కూడా అలాంటి దైవ ప్రేమ కలిగి మనం కూడా సహోదరులను ప్రేమించాలని, పొరుగువారిని ప్రేమించాలని, శత్రువులను సైతం ప్రేమించాలని దేవుడు మనకు తెలియచేస్తూ ఉన్నాడు. మరంటప్పుడు మనము తప్పకుండా ఇలాంటి ప్రేమ, ఏ ప్రేమ ఇది? దైవ ప్రేమ. ఈ దైవ ప్రేమ మనమందరము కలిగి ఉండాలి. దేవుడు ఎంత గొప్ప ప్రేమ మన పట్ల వ్యక్తం చేసినాడో కొన్ని లేఖనములను మనం ధ్యానం చేద్దాం. రోమాపత్రిక 5వ అధ్యాయము 8వ వచనము. రోమాపత్రిక 5వ అధ్యాయం 8వ వచనం. అయితే దేవుడు మన యెడల తన ప్రేమను వెల్లడిపరుచున్నాడు. ఎట్లనగా మనం ఇంకనూ పాపులమై ఉండగానే క్రీస్తు మన కొరకు చనిపోయెను. ఎంతగానో దేవుడు మనల్ని ప్రేమించినాడు. తన గొప్ప ప్రేమ ఇక్కడ వెల్లడి చేస్తున్నట్లుగా రోమపత్రికలో చెప్పబడుతూ ఉన్నది. మొదటి యోహాను పత్రిక 4వ అధ్యాయము 11వ వచనము, ప్రియులారా, దేవుడు మనల్ని ఎలాగూ ప్రేమింపగా మనం ఒకరినొకడు ప్రేమింపబద్ధులమై ఉన్నాము. ఇక్కడ దేవుడు మనం మొదటిగా చదవబడిన లేఖనంలో యోహాను రాసిన 13వ అధ్యాయము 34, 35 వచనములో, ప్రేమించము, నేను మిమ్మల్ని ప్రేమిస్తున్నాను, మీరును ఒకరినొకరు ప్రేమించాలని అక్కడ తెలియజేస్తున్నాడు. అలాగే యోహాను రాసిన పత్రికలో కూడా ఈ రీతిగా తెలియజేస్తున్నాడు. మొదటి యోహాను పత్రిక 4:11లో, ప్రియులారా, దేవుడు మనల్ని ఎలాగున ప్రేమింపగా మనం ఒకరినొకడు ప్రేమింపబద్ధులమై ఉన్నాము. ఎంతగానో దేవుడు మనల్ని ప్రేమించినాడు. తన ప్రాణం మన కోసం పెట్టినాడు, మన కోసం రక్తం చిందించినాడు, చనిపోయి మూడో రోజున తిరిగి లేచినాడు. అద్భుతముగా దేవుడు మనను ఎంతగానో ప్రేమించినాడు. మరి అలాంటప్పుడు మనము కూడా ఏం చేయాలి? ఒకరి పట్ల ఒకరు ప్రేమ కలిగి దేవుని నామములో ప్రేమ చూప బద్ధులమై ఉన్నాం. అదే రీతిగా మనం గమనిస్తే మొదటి యోహాను పత్రిక 3వ అధ్యాయం 16 వచనంలో చెప్పబడినట్లుగా మనము కూడా సహోదరుల నిమిత్తము మన ప్రాణం పెట్టబద్ధులమై ఉన్నాము. ఎందుకంటే దేవుడే మన కోసం ప్రాణం పెట్టాడు. మరి మనం కూడా సహోదరుల కోసం ప్రాణం పెట్టబద్ధులమై ఉన్నామని దేవుని యొక్క వాక్యము చెప్పబడుతూ ఉన్నది. కాబట్టి ప్రభునందు ప్రియమైన వార్లారా, దేవుడు మన కోసం మనల్ని రక్షించటానికి పరలోకం యొక్క మహిమంతటిని వదిలిపెట్టి భూలోకమునకు తన్ను తాను తగ్గించుకుని వచ్చినాడు, సమస్తాన్ని వదిలిపెట్టినాడు. కాబట్టి మనము కూడా ఆ రీతిగా మనం చేసినట్లయితే నిజముగా దేవుడు మన పట్ల సంతోషిస్తాడు. మనలను బట్టి దేవుడి నామము మహిమపరచబడుతుంది. మనము దైవానికి ప్రియమైన ప్రజలమవుతాం. దేవుని నామము మన ద్వారా ఘనపరచబడుతుంది. కాబట్టి దేవుని నామాన్ని మనము మహిమపరిచే వారము, ఘనపరిచేటువంటి వారము కావాలి. దేవుని నామ మహిమార్థమై మనం జీవించే వారం కావాలి, మన కోసం కాదు. ఎందుకంటే ఒకప్పుడు వరకు మన కోసం మనం బ్రతికాం. కానీ పౌలు అంటున్నాడు కొరింథీ పత్రికలో, జీవించు వారికి మీదట తమ కొరకు కాక తమ నిమిత్తం మృతి పొంది తిరిగి లేచిన వాని కొరకు జీవించుటకు నిశ్చయించుకునిచున్నామని చెప్పబడుతున్న మాట ప్రకారం మనం దేవుని కోసం జీవించాలి. ఎప్పుడైతే మనం దేవుని మాట ప్రకారం, దేవుని చిత్త ప్రకారం మనం జీవిస్తామో, తండ్రి సంకల్పాన్ని, చిత్తాన్ని నెరవేర్చడానికి యేసయ్య ఎలాగైతే ఈ లోకానికి వచ్చాడో, మరి మనం కూడా, ఎందుకంటే బైబిల్లో రాయబడినట్టుగా ఇదే యోహాను రాసిన పత్రికలో, ఆయన యందు నిలిచి ఉన్నవాడినని చెప్పుకున్నవాడు ఆయన ఎలాగ నడుచుకున్నో తాను అలాగ నడుచుకున్న బద్ధుడై ఉన్నాడు. ఆయన ఎట్టివాడై ఉన్నాడో మనము కూడా ఈ లోకంలో అట్టివారమై ఉన్నాం.
కాబట్టి ప్రభునందు ప్రియమైన వార్లారా, ఈ లోక సంబంధమైన వాటిని కాదు కానీ మనం కోరుకొనవలసింది పరలోక సంబంధమైనటువంటి వాటిని మనం కోరుకునే వారం కావాలి. ఈ భూ సంబంధమైనవి శాశ్వతమైనవి కావు, ఇవి క్షయమైపోయేటువంటివి. మరి అక్షయమైనది పరసంబంధమైనది. కాబట్టి పరసంబంధమైన వాటిని మనం ఎల్లప్పుడూ కోరుకునే వారం కావాలి. యేసు ప్రభు శిష్యులు యేసు ప్రభుతో 3.5 సంవత్సరములు ఆయనతో కలిసిమెలిసి ఉన్నారు. అయితే వాళ్ళు ఎప్పుడు కూడా పరసంబంధమైన వాటి మీద మనసు పెట్టి పరసంబంధమైన వాటిని కోరుకుంటూ ఉండేవారు. కాబట్టి దేవుణ్ణి నమ్ముకున్నావు, రక్షింపబడ్డావు. దేవుణ్ణి నమ్ముకున్నావు, దేవునితో సహవాసం చేస్తున్నావు. దేవుణ్ణి నమ్ముకున్నావు, దేవుని సేవ చేస్తున్నావు. కాబట్టి ఎలాగో నీ విశ్వాస ఆత్మీయ జీవితంలో నువ్వు దేవునికి ప్రేమగా నువ్వు బ్రతుకుతున్నావు. ఎందుకంటే దేవుడు ఈ రోజున మనకు జ్ఞాపకం చేస్తున్నాడు, నేను మిమ్మల్ని ప్రేమించినట్టే మీరు కూడా ఒకరి ఎడల ఒకరు ప్రేమ గలవారై ఉండాలని దేవుడు మనకు తెలియజేస్తున్నాడు. మొదటి యోహాను పత్రిక 4:20 ఎవడైనను దేవుని ప్రేమించున్నానని చెప్పి తన సహోదరుని ద్వేషించిన అతడు అబద్ధికుడగును. తాను చూచిన తన సహోదరుని ప్రేమపని వాడు తాను చూడని దేవుని ప్రేమింపలేడు. ఎవడైనను దేవుని ప్రేమించున్నానని చెప్పి, చాలా దుఃఖకరం ఇది. దేవుని నమ్ముకున్నామని సహోదరులను ప్రేమించకపోవటం, సహోదరులను ద్వేషించటం ఎంతో దుఃఖముతో కూడినటువంటిది. కాబట్టి మనము దేవుని నామానికి అవమానం తెచ్చే రీతిగా, దేవుని గాయాలను రేపే రీతిగా కాకుండా దేవుని నామానికి మహిమ తెచ్చే రీతిగా, దైవానికి ప్రియమైన ప్రజలుగా మనం జీవించాలి తప్ప దేవుని ఎరగనటువంటి మనుషుల వలె మనం ఎన్నడూ కూడా జీవించకూడదు. ఎందుకంటే మనలో అసూయ, ద్వేషము ఎప్పుడైతే ఇలాంటివి ఉంటాయో, పౌలు అంటున్నాడు, మీలో అసూయ, కలహము ఇలాంటివి ఉంటే మీరింకనూ శరీర సంబంధులైన మనుష్య రీతిగా నడుచుకునే వారు కారా? కాబట్టి నువ్వు దేవుని నమ్ముకుని రక్షింపబడ్డావు, నువ్వు ఆత్మ సంబంధివి. ఆత్మ సంబంధిగా నువ్వు బ్రతకాలే తప్ప శరీర సంబంధిగా నువ్వు బ్రతకూడదు. శరీరానుసారంగా తలంచటం, శరీరానుసారంగా ఆలోచించటం, శరీర సంబంధుల వల్ల జీవించటం, శరీర సంబంధుల వల్ల నడుచుకోవటం కాకుండా ఆత్మానుసారులుగా దైవానికి తగ్గట్టుగా ఆయనకు ప్రియమైన ప్రజలుగా మనం జీవించబద్ధులమై ఉన్నాం. అప్పుడు మనం ధన్యులమవుతాం, దేవునికి ప్రియమైన ప్రజలమవుతాం. చూడండి, యోహాను రాసిన పత్రిక 3వ అధ్యాయము 10వ వచనము, నీతిని జరిగించని ప్రతివాడును తన సహోదరుని ప్రేమపని ప్రతివాడును దేవుని సంబంధులు కారు. ఎంతమంది దేవుని ప్రజలు ఈ రీతిగా చేయగలుగుతున్నారు? స్వార్థం కోసం, స్వార్థ ప్రయోజనాల కోసం ఆలోచించేవారుగా ఉన్నారు. వారు ఏ కోవ నుంచి, ఏ మరి వర్గం నుంచి వచ్చిన వారైనప్పటికీ ఇలాంటి దుస్థితిలో నేడు అనేకులు దేవుని ప్రజలు ఉంటూ ఉన్నారు. కానీ ఇది చాలా దుఃఖకరం, దేవుని నామానికి విరుద్ధమైనటువంటిది. ఎందుకంటే ఇక్కడ బైబిల్ గురించి మనం గమనిస్తే దేవుడు అంటున్నాడు, నీతిని జరిగింపని ప్రతివాడును తన సహోదరుని ప్రేమింపని ప్రతివాడును దేవుని సంబంధులు కారు. కాబట్టి ఇక్కడ దేవుడు చెప్పిన రీతిగా మనం ఎప్పుడైతే మనం జీవిస్తామో నిజముగా మనం ధన్యులం అవుతాం, దేవుని సంబంధులం అవుతాం, దైవానికి ప్రియమైన వారం అవుతాం. ఇక్కడ మనం గమనిస్తే దేవుడు సెలవిస్తున్నాడు, మనిషి ఇలాగున ఎప్పుడైతే జీవిస్తూ నడుచుకుంటూ ఉంటారో వాళ్ళు దేవుని ఎరగని మనుషులే కాదు, అలాగే దేవుని ప్రేమింపలేరు. నెంబర్ 1. నెంబర్ 2, అబద్ధికులు అవుతారు. నెంబర్ 3, దేవుని సంబంధులు కారు. తెరా నువ్వు దేవుని ఎరగని వ్యక్తివి అని దేవుడు ఖచ్చితంగా ఎవరైతే దేవుణ్ణి నమ్ముకున్నానో, దేవుని ప్రేమించున్నానని చెప్పి ఎవరైతే దేవునికి అవిధేయులుగా జీవిస్తూ ఉంటారో వాళ్ళు దైవాన్ని ఎరగని వారు మాత్రమే కాదు, వాళ్ళు మొదటిగా దేవుణ్ణి ప్రేమింపనటువంటి వారిగా, రెండవదిగా అబద్ధికులుగా, మూడవదిగా దేవుని సంబంధులు కానటువంటి వారుగా వారు జీవించేవారు అవుతారు. కాబట్టి మనం అలాగున జీవిస్తే మనము ధన్యులం కాలేం. ఎందుకంటే దేవుడు ఈ రోజున తాను ఏ రీతిగా తన ప్రజలను ప్రేమించినాడు, ప్రేమిస్తున్నానని చెప్పి ఏం చేయమంటున్నాడో దేవుడు ఆయన మనకు జ్ఞాపకం చేస్తున్నాడు. మరి అలాంటప్పుడు మనము దేవుడు చెప్పిన రీతిగా విని మనము ఎల్లప్పుడూ కూడా దైవానికి మనం తగ్గట్టుగా మనం జీవిస్తే మనము సహోదరులను ప్రేమించే వారం అవుతాం, దైవానికి ప్రియమైన ప్రజలమవుతాం. దేవుడు మన యందు సంతోషిస్తాడు, మనలను మన కుటుంబాలను దేవుడు ఆశీర్వదిస్తాడు. దేవునికి స్తోత్రం. దేవుడి పరిశుద్ధ మాటలను దీవించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మీకు వందనాలు. ప్రియ ప్రజలతో మాట్లాడిన ప్రతి మాటను బట్టి వందనాలు. విన్న మాటలు గ్రహించి హృదయంలో భద్రపరుచుకుని, అయ్యా మీరు సెలవిస్తున్నారు, నేను మిమ్మలను ప్రేమించినట్టే మీరు కూడా ఒకరిని ఒకరు ప్రేమించుకొనవలనని మీరు స్పష్టంగా తెలియజేస్తూ ఉన్నారు. తాను చూచిన తన సహోదరుని ప్రేమింపనివాడు తాను చూడని దేవుని ప్రేమింపలేడు. కాబట్టి మేము లోక సంబంధులుగా, శరీర సంబంధులుగా కాకుండా మేము ఆత్మ సంబంధులుగా, మీకు ప్రియమైన ప్రజలుగా మేము జీవించబద్ధులమై ఉన్నాం. కాబట్టి బైబిల్ గ్రంథములో ఎక్కడ ఏమి చెప్పబడుతుందో ఆ మాటలను మేము ఎప్పుడు కూడా ఎల్లప్పుడూ కూడా విశ్వసిస్తూ మీకు తగ్గట్టుగా విధేయత కలిగిన ప్రియమైన ప్రజలుగా మేము జీవించినట్లుగా చేయమని మీ కొందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించు యేసు నామములో అడిగి ప్రార్థించున్నాం. ఆమేన్. దేవునికి స్తోత్రం. యేసు క్రీస్తు నామములో మీ అందరికీ వందనాలు తెలియజేస్తున్నాం.